రాష్ట్ర ముఖ్యమంత్రిపై ఇష్టానుసారం మాట్లాడితే నీ నాలుక చీరేస్తాం కేటీఆర్ అని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చనగాని దయాకర్ మండిపడ్డారు.
ఈరోజు Kaleshwaram commission P C Ghosh justice గారి ముందు కేసీఆర్ హాజరవుతున్నటువంటి సందర్భంగా అతని తనయుడు కేటీఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడితే కేటీఆర్ నాలుక చీరేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టానుసారంగా గౌరవ మర్యాద లేకుండా చిల్లరగా వ్యవహరించినటువంటి కేటీఆర్ తక్షణం క్షమాపణ చెప్పాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఇవాళ కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ సరైన ఉన్నటువంటి నాణ్యత లోపాలు, ఆర్థిక లోపాలు, ఇవాళ అక్కడ ఉన్నటువంటి ఏదైతే సరైన భౌగోళికత, సాంకేతిక పరిశోధన లేకపోవడం వల్ల డిజైన్ లోపాల కారణంగా నిర్మాణ లోపాలు, బ్యారేజ్ కి కోలుకోని నష్టం జరిగినటువంటి సందర్భంలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారి ఎన్డీఎస్ఏ చెప్పినటువంటి నివేదిక ప్రకారం పీసీ ఘోష్ కమిషన్ వేస్తే దానికి వచ్చి మీరు వాస్తవాలు చెప్పాల్సింది పోయి, జరిగిన లోపాలు చెప్పాల్సింది పోయి, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ కు మీరు వాస్తవాలు చెప్పడానికి ఇంత భయపడుతుంటే ఎందుకు మీ తప్పిదాల్ని, మీ యొక్క అవినీతిని కప్పిపుచ్చుకొని ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ కావాలని ఇరికిచ్చినట్లు లేకపోతే ఇంకేదోలా మాట్లాడడం అనేది ఇది సరైంది కాదు. ఇది ఎక్కడా కూడా ప్రభుత్వం రాజకీయ కక్ష కోణంలో లేదు. అది ముమ్మాటికి అవినీతి జరిగింది కాబట్టి, అక్కడ ఉన్నటువంటి లోపాలు జరిగింది కాబట్టి ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ నిబంధనలకు విరుద్ధంగా సరైన డిజైన్ లేక నిర్మాణ లోపాలు ఉన్నాయి కాబట్టి ఇవాళ మేడిగడ్డ బ్యారేజీ ఇవాళ కోలుకోని స్థితిలో తయారైంది. కాబట్టి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఇవాళ పీసీ ఘోష్ కమిషన్ పిలిస్తే దానికి మీరు ఆన్సర్ చెప్పాల్సింది పోయి ఇవాళ ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి గారిని పట్టుకొని లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం పైన అనేక విమర్శలు, చివాట్లు ఎందుకు మీది? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆవే కమిషన్ ముందు వాస్తవాలు చెప్పండి. మీరు ఏ తప్పు చేయకపోతే కమిషన్ దగ్గర మీరు ఏం జరిగిందో వాస్తవాలు చెప్పకుండా ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇదే మాటలు. కేటీఆర్ గారు మీ స్థాయికి ఇది తగదు, మీరు స్థాయికి మించి ఎక్కువ మాట్లాడుతా ఉన్నారు, ఇది సరైంది కాదు. కాంగ్రెస్ కార్యకర్తలు సహనాన్ని మీరు పరీక్షిస్తా ఉన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కసారి రోడ్ల మీదకి వస్తే మీరున్నది పిడికెడ.